నమస్కారం, నేను మహిత్. ఇప్పుడు ఎన్ త్రీ న్యూస్ బుల్లెట్స్ చూద్దాం. నాయుడుపేటలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొని అసూలు బాసిన వీర సైనికులకు ఆమె సంతాపం తెలియజేశారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో తిరంగ యాత్ర జరిగింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించిన త్రివిధ దళాలకు మద్దతుగా కూటమి నాయకులు జాతీయ జెండాలు చేతబట్టి ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో భారీ తిరంగ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో వందలాది మంది ప్రజలు, తొమ్మిదో బెటాలియన్ సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని బోలో భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గడ్డివాము దగ్ధమైన సంఘటన జమిని కొత్తపాలెంలో చోటు చేసుకుంది. గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తరెడ్డి వెంటనే స్పందించి ఘటనా స్థలాన్ని చేరుకుని ఆయన అనుచరులతో మంటలను అదుపు చేశారు. రైతులపై అధికారులు చిన్నచూపు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలు కురిసి తమ ధాన్యమంతా తడిసి ముద్దయిపోయిందంటూ అబ్బుగూడెం రైతులు ఆందోళనకు దిగారు. రాపూరులో దారుణం చోటు చేసుకుంది. కూల్ డ్రింక్ షాపు యజమానిని గుర్తు తెలియని వ్యక్తులు గొంతు కోసి కత్తితో దాడి చేసి హత్య చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అన్ని శాఖల అధికారులు సిబ్బందిని సమన్వయం చేసుకుంటూ పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తానని పంచాయతీ ఈవో గోపి శ్రీనివాస్ తెలిపారు. ఇందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన సూచించారు. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ దివస్లో భాగంగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరాన్ని డీసీఓ ప్రారంభించారు. కంటి సమస్యలపై వైద్యులు పలు ఆరోగ్య పరీక్షలు చేశారు. వేసవి దృష్ట్యా పొదలకూరులో పోలీసు వారు మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. చలివేంద్రాన్ని సీఐ శివరామకృష్ణారెడ్డి ప్రారంభించి తొలి రోజు ప్రజలకు మజ్జిగ పంపిణీ చేశారు. వేసవి తాపం తగ్గించేందుకు జిల్లా సహకార సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ, మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని డీసీఓ గురప్ప తెలిపారు. సంఘం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం వద్ద చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. సోమశిల జలాశయానికి ఎలాంటి ఇన్ఫ్లో రాకుండా నీటి మట్టం పెరిగిందని అధికారులు తెలిపారు. ఇన్ఫ్లో లేకుండా జలాశయంలో నీటి మట్టం పెరగడం ఏంటని రిటైర్డ్ అధికారులు, ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో అన్నా క్యాంటీన్ నూతన భవనానికి టీడీపీ నేతలు భూమి పూజ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు చెప్పారు. సోమశిల జలాశయంలో అక్రమంగా చేపలు తరలిస్తే చర్యలు తప్పవని ఏడి శ్రీనివాసులు హెచ్చరించారు. ఎలాంటి లైసెన్స్ లేకుండా చేపలు తరలిస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. బ్రహ్మదేవంలో బీట్ the hit కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్వహించారు. గ్రామంలోని ప్రధాన మార్గాలలో స్వచ్ఛత ర్యాలీ చేపట్టి స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని తహసీల్దార్ సోమలా నాయక్ నిర్వహించారు. ఆయన సిబ్బందితో కలిసి కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. డక్కీలో బీట్ the hit కార్యక్రమాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్వహించారు. మండలంలో ర్యాలీ నిర్వహించి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంపై ప్రజలకు అవగాహన కల్పించారు.
వేసవిలో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కోరారు. హీట్ the beat కార్యక్రమంలో ఆయన సబ్ కలెక్టర్ రాఘవేంద్రతో కలిసి పాల్గొన్నారు. చిత్తూరులో హీట్ the beat కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్వహించారు. వేసవిలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వారు అవగాహన కల్పించారు. కావలి మండలం తాళ్లపాలెంలో ఏపీసీఎన్ఎఫ్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఏపీ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ జిల్లా అధికారిని సత్యవాణి పాల్గొని రైతులకు అవగాహన కల్పించారు. వెంకటరెడ్డిపల్లి గ్రామంలో జాతీయ రహదారి నరకాన్ని తలపిస్తుంది. చినుకు పడితే చాలు ఆ రహదారి అంతా బురదమయంగా మారిపోతుంది. దీంతో వాహనదారులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బాలాయపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట మన్నూరు గ్రామ గిరిజనులు ఆందోళన చేపట్టారు. శ్మశాన స్థలాన్ని ఆక్రమించిన జడపల్లి రమణపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఉదయగిరిలో ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. వేసవి తాపంతో అల్లాడిపోతున్న ప్రజలు కాస్త ఉపశమనం పొందారు.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నెల్లూరు స్టోన్ హౌస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.